ఈ నెల ఇరవై ఆరు నుండి రైతులకు పెట్టుబడి సహాయం కింద సాగు అనుకూలంగా ఉన్న వ్యవసాయ భూములకు ఎకరాకు పన్నెండు వేలు రైతు భరోసా అందజేయనున్నట్లు మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం పట్ల తెలంగాణ రాష్ట్ర పాడి పారిశ్రామికాభివృద్ధి సంస్థ సహకార సమాఖ్య లిమిటెడ్ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. ఈ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రివర్గానికి కృతజ్ఞతలు తెలిపారు. బుధవారం తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి స్థానిక నివాస గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలంగాణ రాష్ట్ర పాడి పారిశ్రామికాభివృద్ధి సంస్థ సహకార సమాఖ్య లిమిటెడ్ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరు నుండి రైతులకు పెట్టుబడి సహాయం కింద సాగు అనుకూలంగా ఉన్న వ్యవసాయ భూములకు ఎకరాకు పన్నెండు వేలు రైతు భరోసా అందజేయనున్నట్లు మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రివర్గానికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న నూతన రేషన్ కార్డులను సైతం జారీ చేసేందుకు నిర్ణయం తీసుకోవడం సంతోషకరమన్నారు. రీజనల్ రింగ్ రోడ్ సంబంధించి నిర్ణయం తీసుకోవడం పట్ల కూడా కృతజ్ఞతలు తెలిపారు. ఢిల్లీలో బీజేపీకి చెందిన ముఖ్య నాయకుడు కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీపై అనుచిత వ్యాఖ్యలను ఖండించారు. తెలంగాణ రాష్ట్ర పాడి పారిశ్రామికాభివృద్ధి సంస్థ సహకార సమాఖ్య లిమిటెడ్ చైర్మన్ తనకు అవకాశం కల్పించడం పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రివర్గానికి, జిల్లా మంత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో పాడి పరిశ్రమ గణనీయంగా అభివృద్ధి చెందేందుకు కృషి చేస్తానన్నారు. ఈ సమావేశంలో మందడి మధుసూదన్ రెడ్డి, కంచరకుంట్ల వెంకట్రెడ్డి, మునాస వెంకన్న, ఐతగోని లింగస్వామి గౌడ్, హరికృష్ణ, చిలకరాజు వెంకన్న, దుబ్బా అశోక్ సుందర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర అదేవిధంగా మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు రైతుల పక్షాన మంచి నిర్ణయాలు తీసుకున్నారు. రైతులు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా కార్యక్రమం ఏదైతుందో జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రారంభం కాబోతోంది. రైతు భరోసా ఇంతకుముందు రైతు బంధు రూపంలో ఏదైతే ఉందో అది సంవత్సరానికి పదివేల నుంచి ఇప్పుడు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలకు పెంచడం జరిగింది. కాబట్టి రైతులు ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళకు పెట్టుబడి సాయంగా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి రైతు భరోసా ఆ సాగుకి అనుకూలమైన భూముల వరకే ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి వర్యులు మా క్యాబినెట్కి సంబంధించిన మంత్రులందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. గ్రామ స్థాయిలో మనకు అనేక సంవత్సరాలుగా రేషన్ కార్డులు పోయిన ప్రభుత్వం ఇవ్వలేదు. చాలా మంది ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో రేషన్ కార్డుల గురించి అప్లై చేసుకొని వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నూతన సంవత్సరంలో జనవరి ఇరవై ఆరో తారీఖున అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా నూతనంగా కొత్త రేషన్ కార్డులను కూడా ప్రభుత్వం ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. దానికి కూడా క్యాబినెట్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, డిండి ప్రాజెక్టుకి సంబంధించిన ఏదైతే హెడ్ వర్క్స్ ఉన్నాయో, అంటే మనము ఇక్కడి నుంచి సోర్స్ నుంచి ఏదైతే కృష్ణా వాటర్ని డ్రా చేయాలనో, పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన ఏదుల రిజర్వాయర్ నుంచి అరవై రోజుల పాటు ప్రతిరోజు ఒక అర టీఎంసీ, ఒక హాఫ్ టీఎంసీ అరవై రోజుల పాటు తీసుకునే విధంగా ఒక ముప్పై టీఎంసీలను మనం డ్రా చేసుకొని నల్గొండ జిల్లాలో ఒక పద్దెనిమిది వందల కోట్లతోటి ఆ ప్రాజెక్ట్ని టేకప్ చేయాలని చెప్పేసి చెప్పి హెడ్ వర్క్స్ని టేకప్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం కేబినెట్ నిర్ణయం తీసుకోవడం నల్గొండ జిల్లా ప్రజల పక్షాన మరొకసారి నేను రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో ఉత్తర భాగం నూట అరవై నూట డెబ్బై కిలోమీటర్ల వరకు ఏదైతే ఉత్తర భాగం ఉందో దానికి సంబంధించిన ప్యాకేజీలను ఫైనలైజ్ చేస్తూ టెండర్లను కూడా పిలవడం జరిగింది. ఇది కూడా ఒక రాష్ట్రానికి, ఒక హైదరాబాద్ ప్రాంతానికే కాదు, మన జిల్లాలో కూడా భువనగిరి కానీ లేకపోతే చౌటుప్పల్ వరకు మనకు ఉత్తర భాగంలో మనకు ఒక లూప్ వస్తుంది కాబట్టి మనము మన ప్రజలందరికీ కూడా దీనివల్ల కూడా లాభం జరుగుతుంది, వ్యాపారం కానీ లేకపోతే రవాణా సౌకర్యం కానీ మెరుగవుతుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ మీద, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మీద ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి ఫార్మర్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది, కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి మటుకు ఫార్ములా ఈ మీద ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి ఒక ఒక కామెంట్ చేయడం జరిగింది. దీనికి నా సైడ్ నుంచి కూడా నేను ఒక కౌంటర్ ఏమిస్తున్నానంటే, కాంగ్రెస్ పార్టీ రైతుల గురించి, ఫార్మర్స్ గురించి ఎప్పటి నుంచో అత్యధిక ఇంపార్టెన్స్ ఇస్తూ పనిచేస్తున్నటువంటి పార్టీ. గడిచిన సంవత్సరంలో సుమారు అరవై మూడు వేల కోట్ల రూపాయలు రైతులకు లాభం చేకూర్చే విధంగా రైతు రుణమాఫీ అయితేనేమి, రైతులకు బోనస్ అయితేనేమి, ఇప్పుడు కొత్తగా ప్రకటించినటువంటి మన రైతు భరోసా అయితేనేమి, అనేక విధాలుగా మనం రైతులకు రైతుల శ్రేయస్సు గురించి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. వ్యక్తిగతంగా మనం విలువలు, దీనికి సంబంధించిన భాష కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది. ఒక మహిళ మీద పెద్ద కుటుంబం, ఎందుకంటే దేశం కోసమని అనేక విధాలుగా త్యాగాలు చేసినటువంటి కుటుంబంకి సంబంధించిన ప్రియాంక గాంధీ గారిని పట్టుకొని అగౌరవంగా మాట్లాడడం అనేది ఏదైతే రమేష్ బిధూరి గారు చేసినారో ఆ వ్యాఖ్యలను ఆయన విరమించుకొని దేశ ప్రజలకు ప్రియాం ప్రియాంక గాంధీ గారికి కూడా క్షమాపణలు చెప్పవలసిందిగా మా తరఫున నేను డిమాండ్ చేస్తూ, ప్రజల పక్షాన, రైతుల పక్షాన, పాడి రైతుల పక్షాన వాళ్ళందరికీ నేను హామీ ఇస్తున్నా, నాకు ఇచ్చిన టెన్యూర్లో ఖచ్చితంగా నేను పాడి పరిశ్రమ అభివృద్ధి తెలంగాణలో విజయ డైరీ ఏదైతే ఉందో దాని బాగు కోసం అని చెప్పేసి శక్తి వంచన లేకుండా అన్ని విధాలుగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ప్రభుత్వ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. డైరీకి సంబంధించినంత వరకు సుమారు నిన్నటి రోజున మనకు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల పదివేల లీటర్ల వరకు మన పాల సేకరణ జరుగుతూ ఉంది. మూడు లక్షల పదివేల పైచిలుకు దాకా మనము సేల్స్ కూడా చేయడం జరుగుతుంది, అమ్మకాలు. గడిచిన రెండు సంవత్సరాలుగా అనేక కారణాల వల్ల మనకు విజయ డైరీ ఏదైతే పాడి పరిశ్రమ అభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో అది కొన్ని ఆర్థికంగా కొన్ని లోటుపాట్లకు లేకపోతే కొన్ని ఇబ్బందులకు గురవుతూ ఉంది. దానివల్ల రైతులందరికీ కూడా కొంచెం పేమెంట్స్ కూడా లేటుగా జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం పక్షాన, సంస్థ పక్షాన పెద్ద మనసుతో మాకు అందరికీ సహకరిస్తున్నందుకు రైతులందరికీ కూడా ధన్యవాదాలు. సహకరించినందుకు, పెద్ద మనసు చేసుకొని అర్థం చేసుకుంటున్నందుకు వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. అయితే ప్రభుత్వ పక్షాన మనకు సంస్థ తరఫున సంస్థకు కానీ లేకపోతే రైతులకు కానీ పాడి రైతులకు కానీ ఎన్ని విధాలుగా సహాయ సహకారాలు ప్రభుత్వం అందించాలనో అన్ని విధాలుగా అందిస్తూ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంతకుముందు చరిత్రలో విజయ డైరీకి ఏ ప్రభుత్వం కానీ ఏ ముఖ్యమంత్రి కానీ ఇవ్వనటువంటి అనేక మనకు హామీలు కానీ అనేక విధంగా మనకు సహాయ సహకారాలు అందించారు. దాంట్లో ముఖ్యంగా సంస్థ కొద్దిగా నష్టాల్లో ఉంది కాబట్టి మాకు ఒక వంద కోట్లు ఇస్తామని చెప్పేసి చెప్పి ఒక వంద కోట్లుకి అప్రూవల్ ఇవ్వడం, దాంట్లో ఒక యాభై కోట్లకు సంబంధించిన పేమెంట్స్ కూడా ఆల్రెడీ రావడం జరిగింది. ఆ యాభై కోట్లను మనకు బకాయిలు పడ్డ రైతులకు వాళ్ళకున్న బకాయిలు తీర్చే దాని గురించి ఆ యాభై కోట్లు మేము ఆల్రెడీ రైతులకు ఆల్రెడీ చెల్లించడం జరిగింది. ఇంకో యాభై కోట్లకు సంబంధించినంత వరకు కూడా గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చింది, బీఆర్ఓ కూడా రిలీజ్ అయింది. దాని పేమెంట్ గురించి వెయిట్ చేస్తూ ఉన్నాం. ఆ పేమెంట్ రాగానే బకాయి ఉన్న మిగతా రైతులందరికీ కూడా మిగతా పేమెంట్స్ కూడా మేము చెల్లించడం జరుగుతూ ఉంది. పాడి సంస్థ తరఫున పాడి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పాడి రైతులందరికీ కూడా దేశంలోకెల్లా ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ ఒక్క కోఆపరేటివ్ రంగంలో ఎవ్వరు కూడా చెల్లించినటువంటి హైయెస్ట్ ధర ఏదైతే ఉందో తెలంగాణకు సంబంధించిన రాష్ట్ర పాడి రైతాంగానికి మనం చెల్లిస్తూ ఉన్నాము. సుమారు ప్రతి లీటర్కి నలభై ఒక్క రూపాయల నుంచి నలభై రెండు రూపాయలు ప్రతి లీటర్కి ఆవు పాలకు మనము ధర చెల్లిస్తూ ఉన్నాం. బర్రెపాలకు మట్టుకు సుమారు నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది రూపాయల దాకా బర్రెపాలకు కూడా మనము ధర చెల్లిస్తూ ఉన్నాం. ధర బాగున్నందున మనకు పాల ఉత్పత్తి పెరిగింది, దాంతోపాటు పాల సరఫరా కూడా పెరిగింది. కాకపోతే అమ్మకాలు దానికి అనుగుణంగా పెరగలేదు. దీనివల్ల ప్రతిరోజు సుమారు మనకు లక్ష లీటర్ల పైన లక్షన్నర లీటర్లు మొన్న నవంబర్ మాసంలో ఒకనొక టైంలో లక్షన్నర లీటర్ల పాలు ఎక్సెస్ రావడం, దానివల్ల కన్వర్జన్ కోసం అని చెప్పేసి ఆ పాలను పంపడం, దానివల్ల సంస్థ మీద ఆర్థికంగా కూడా కొద్దిగా ఇబ్బంది అవుతా ఉంది. ఈ ఇబ్బందిని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. రోజు ప్రతిరోజు మనం మంచి ధరిస్తున్నాం కాబట్టి రైతుల పక్షాన మనకు ప్రతిరోజు మనము అమ్మంగా మిగిలిన పాలు లక్షన్నర లీటర్ల పాలు మన దగ్గర ఉన్నాయి. మరి వీటిని ఏం చేద్దాం, ఎందుకంటే దీనివల్ల సంస్థకు ఆర్థికంగా ప్రతిరోజు నష్టం జరుగుతూ ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి గారి నోటీసు తీసుకుపోగానే ముఖ్యమంత్రి గారు ఒక G O number forty five pass చేయడం జరిగింది. ఈ జీవో ఏం చెప్తుంది అంటే రాష్ట్ర ప్రభుత్వం రంగంలో పనిచేస్తున్నటువంటి అనేక సంస్థలు కానీ, అంటే గురుకులాలు కానీ, హాస్టల్స్ కానీ, వెల్ఫేర్ స్కూల్స్ కానీ ఏవైనా సరే ప్రభుత్వ ఎస్టాబ్లిష్మెంట్కి సంబంధించినంత వరకు ఎక్కడ పాల కన్సంప్షన్ ఉన్నా, ఎవరు పాలు వాడినా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న సంస్థలన్నీ కూడా విజయ డైరీకి సంబంధించిన పాలే కొనాలి అనే ఒక జీవోని ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అది తీసుకురావడం వల్ల ప్రతిరోజు సుమారు మనకు నలభై ఐదు వేల నుంచి యాభై వేల లీటర్ల వరకు పాల సేల్ అనేది పెరిగింది. దానివల్ల కొద్దిగా మన నష్టాలు తగ్గేదానికి అవకాశం. అదేవిధంగా మన రాష్ట్రంలో I C D S women and child welfare డిపార్ట్మెంట్లో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి అంగన్వాడీ కేంద్రాలు అన్నీ కూడా మనము విజయ డైరీ పాలనే వాడాలని చెప్పేసి ఇంకో నిర్ణయం తీసుకోవడం, దానివల్ల ప్రతిరోజు ఇంకొక యాభై వేల లీటర్ల వరకు పాలను కూడా మనము సంస్థ తరఫున విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి మనం ప్రతిరోజు నాణ్యమైన పాలను పిల్లలకు, బాలింతలకు మనం ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల కూడా ప్రతిరోజు మనకు ఇంకొక యాభై వేల లీటర్ల పాల సేల్స్ కూడా పెరగడం జరిగింది. అంటే ప్రభుత్వమే ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా పాడి పరిశ్రమాభివృద్ధి సంస్థ చైర్మన్గా మా మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైతుల తరఫున ముఖ్యమంత్రి వర్యులకు, రాష్ట్ర ప్రభుత్వానికి, క్యాబినెట్కి సంబంధించిన మంత్రులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు.